వర్ధిల్లాలి మన యంగ్ టైగర్ సత్యం గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్టీ. నాయకత్వం, వర్ధిల్లాలి ప్రకాష్ బాబు గారి నాయకత్వం. ఇండియా. జోహార్ పెద్దారు దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, కొద్దిగా జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ పెద్దారు దామచర్ల ఆంజనేయులు గారు.
మామయ్య నువ్వు తీసిన చాలులే కానీ అరవబాకండి.
దయచేసి సహకరించండి అందరూ.
ఈరోజు చాలా సంతోషం. మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తొలి పండుగ మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి తొంభైవ జయంతి ఉత్సవాలు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. కొండేపి నియోజకవర్గం అంటే ముందుగా గుర్తొచ్చే వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. ఈరోజు తూర్పు రాయుడుపాలెం గ్రామంలో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి వ్యాపార రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఈ జిల్లాలో ఒక ల్యాండ్ మార్క్ రోల్ మోడల్ ఉన్న వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. అలాగే ఆయన ఏ పదవి చేసినా ఆ పదవికి వన్నె తెచ్చిన వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు అని కూడా తెలియజేస్తా ఉన్నా. బ్యాంకు చైర్మన్ గా చేస్తే ఆ బ్యాంకుకి ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లి బ్యాంక్ పీడిసిసి బ్యాంక్ చైర్మన్ ఎలా చేయాలని ఒక చూపించిన వ్యక్తి కూడా మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయ గారు అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నియమిస్తే పదమూడుకి పన్నెండు సీట్లు గెలిపించిన వ్యక్తి కూడా మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు అని కూడా తెలియజేస్తా ఉన్నాం. దాని తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో రెండు సార్లు మంత్రివర్గంలో చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో మంత్రిగా చేసి ఈ జిల్లాలో దేవాదాయ శాఖలోనే అత్యధికంగా పనులు చేసిన వ్యక్తి కూడా రాష్ట్రంలో మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు అని కూడా నేను మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఆయన చూపించిన బాటలోనే ఆయన వారసులుగా నేను కానీ, జనార్దన్ గారు కానీ, మన స్వామి గారు కానీ నీతి నిజాయితీలకు విలువలతో కూడిన రాజకీయాన్ని చేయడానికి కూడా మేము ముందుకు వచ్చాం. కొండేపి నియోజకవర్గంలో అభివృద్ధి అంటూ జరిగిందంటే మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారి హయాంలోనే. అలాగే ఈ సింగరాయకొండలో చూసుకుంటే పాకాల దగ్గర బ్రిడ్జ్ కానీ, మన మార్కెట్ యార్డ్ కానీ, అలాగే ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకున్నాం. పొగాకు రైతులు ఇబ్బంది పడతా ఉంటే కొండేపిలో సొంత నిధులతోటి ఒక గూడౌన్ అప్పటికప్పుడు రెండు నెలల్లోనే మూడు నెలల్లోనే యుద్ధ ప్రాతిపదికగా నిర్మించి ఆ రైతులకు ఈ రోజు పొగాకు బోర్డుకి టంగుటూరు రావాలంటే ఎంతో ఇబ్బంది పడుతుంటే వాళ్ళ కోసం ఎంతో కష్టపడి అక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు గురుకుల పాఠశాల కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే. మళ్ళీ కొండేపికి ఇరవై సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మెల్యే స్వామి గారిని మంత్రి చేయడం జరిగింది. తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేలా చూస్తాం. నియోజకవర్గం అభివృద్ధిలో రాజీ లేకుండా పోరాడతాం. మొన్న ఎన్నికల్లో సహకరించిన ప్రతి ఒక్కరిని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ నియోజకవర్గంలో అత్యధికంగా మెజార్టీ ఇచ్చిన మండలం సింగరాయకొండ మండలం. సింగరాయకొండ మండలాన్ని అభివృద్ధిలో రాజీ లేకుండా, అలాగే ఏమైతే పెండింగ్ ఇష్యూస్ మొన్న ఎన్నికల్లో చెప్పామో తప్పకుండా పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఈరోజు దామచర్ల ఆంజనేయులు గారు ఉన్నా లేకపోయినా ఆయన పేరు మాత్రం చిరస్థాయిగా చరిత్రలో లిఖించదగ్గ రోజు. ఆయన ఎంతో మంది ఎమ్మెల్యేలు చేసినా ఆ గౌరవం కొండేపిలో దామచర్ల ఆంజనేయులు గారికి దక్కిందని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అది ఒక మంచి మనిషి చేసిన పనులు చరిత్రలో నిలిచిపోతాయి. అలాగే ఈరోజు కొండేపి నియోజకవర్గంలో అందా ఒక పండగ వాతావరణంలో కార్యకర్తలు, దామచర్ల అభిమానులు అందరూ ఒక పండగ వాతావరణంలో పెద్ద జయంతి ఉత్సవాలు చేసినందుకు దామచర్ల కుటుంబం తరఫున వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తానని తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమం నిర్వహించిన సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క వేడుకలో పాల్గొన్న బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమి నాయకులకు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీరు ఒక్కరు పక్కరండి. శివ ఇట్లా ఇటు పెట్టు, ఇలా శివ ఇటు పెట్టు, ఆ పైకెత్తు.
జోహార్ పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు.
ఇది వస్తుంది అమ్మ, మీరు అడ్డం లేనమ్మా, అప్పుడు ఆ పులిహారకి అడ్డం లేండి. అలా ఒకరు సైడ్ ఉండండి అన్న, సత్యాన్న ఒప్పండి అన్నా. ఒక్కసారి వడ్డీ అన్న, సత్యాన్న వడ్డీ వడ్డీ ఒక్కసారి వడ్డీ. ఒక నిమిషం అన్నా, నువ్వు కూడా పోతావా?
వర్ధిల్లాలి మన యంగ్ టైగర్ సత్య గారి నాయకత్వం.